హైదరాబాద్ నగరంలో ఉన్న మేరు ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో వార్షిక ఇంటర్నేషనల్ స్కూల్ ఫెస్ట్ మేరోత్సవ్ 2024ను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులు, అధ్యాపకులు ఆలోచనాత్మక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా మేరు ఇంటర్నేషనల్ స్కూల్ వ్యవస్థాపకులు మేఘనా గోరుకంటి నిర్వహణలో ఈ అద్భుత కార్యక్రమం గత 5 ఏళ్లలో దక్షిణ భారత్లోనే గణనీయంగా అభివృద్ధి చెందిన అతిపెద్ద ఇంటర్ స్కూల్ ఫెస్ట్లో ఒకటిగా నిలిచింది. ఈ ప్రయత్నం భవిష్యత్ తరాల శ్రేష్టత, శ్రేయస్సు కోసం కృషి చేయడానికి, సామాజిక సానుకూలతలకు దోహదపడేలా ప్రేరేపిస్తుంది. దీనిపై hmtv special story.
Hyderabad తెల్లాపూర్లోని మేరు ఇంటర్నేషనల్ స్కూల్ సహకారంతో ఈ మేరుత్సవ్ 2024 నిర్వహించారు. 40కి పైగా పాఠశాలల్ని ఆకర్షించింది. ఇందులో భాగంగా 1 నుంచి 12 తరగతులకు చెందిన సుమారు 2500 మంది విద్యార్థులు క్రీడలు, సాంస్కృతిక, సైన్సు, సాహిత్యం, గణితం వంటి విభిన్న పోటీల్లో పాల్గొనడానికి ఆసక్తిగా ఉన్నారు. ఈ ఉత్సవం అకాడమిక్, అథ్లెటిక్ ఎక్సలెన్స్ మాత్రమే కాకుండా పాల్గొనే వారిలో జట్టు కృషిని, నాయకత్వం లక్షణాలను పెంపొందిస్తుంది. మేరు ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగిన మేరుత్సవంలో భాగంగా దాదాపు 200 పాఠశాలలకు పైగా స్వాగతించడంతో పాటు 15,000కు పైగా హాజరైన విద్యార్థుల ఆతిథ్యం, ప్రతిభను ప్రదర్శించడానికి అద్భుత వేదికను ఏర్పాటు చేయడంలో మేరు విశిష్టతను చాటుకుంది. ఈ సంవత్సరం థీమ్ గా UN sustainable development goals 5PS అయినటువంటి ప్రజలు, గ్రహం, శ్రేయస్సు, శాంతి, భాగస్వామ్యాలను ఫెస్ట్ యొక్క విభిన్న కార్యక్రమాలు, పోటీలకు మార్గదర్శక సూత్రాలుగా నిర్ధారించారు. మేరుత్సవ్ 2024 విశిష్టత, వృత్తి నైపుణ్యం పట్ల దాని నిబద్ధతను చాటుకుంటుంది. Table tennis federation of India నుంచి టేబుల్ టెన్నిస్ రిఫరీలు, బాస్కెట్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నుంచి బాస్కెట్బాల్ రిఫరీలతో మేరుత్సవ్ను నిర్వహించారు. ఈ నిబద్ధత అన్ని మ్యాచ్లతో పాటు పోటీల అత్యున్నత ప్రమాణాలకు కట్టుబడి ఉండేలా పనిచేస్తుంది. మేరుత్సవ్లో భాగంగా విద్యార్థుల్ని ఏకం చేయడంతో పాటు ఇంటర్ స్కూల్ సహకారంలో అత్యుత్తమ బెంచ్ మార్కుల్ని సాధిస్తుంది. యుఎన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఆధారంగా విద్యార్థుల విజయాలను ప్రోత్సహించడమే కాకుండా ప్రపంచ స్థాయి అవగాహనను అందిస్తుంది.
యా, గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు విష్ణు. నేను ఇక్కడ స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను గత 4 సంవత్సరాలుగా. చూసినట్లయితే ఇక్కడ మేరు ఉత్సవ్ ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ అంటారు దీన్ని. 4 సంవత్సరాలుగా 15,000 పార్టిసిపెంట్స్ని మనం ఇక్కడికి పిలిచి కంపీట్ అయ్యేలాగా చూసాం. అందులో ముఖ్యంగా థీమ్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ మనం వసుదైక కుటుంబం అనేది ఒక థీమ్ ఉండింది. ఈసారి వచ్చేసి 5 SDGs అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. అట్లా మీరు గమనిస్తే అక్కడ peace, prosperity, taking the competitions into the spirit. Sports గత వారం రోజులుగా స్పోర్ట్స్ కాంపిటీషన్స్ చేశాం. అందులో ఈ ఇయర్ మాత్రమే 2000 మంది పార్టిసిపెంట్స్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి ఒక 35 స్కూల్స్ నుంచి మనకు వచ్చి పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా బ్యాడ్మింటన్, టైక్వాండో, యోగా, బాస్కెట్బాల్, ఈ కాంపిటీషన్స్ జరిగాయి స్పోర్ట్స్లో. అది కాకుండా ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్లయితే మనం మిగతావి స్పోర్ట్స్ కాకుండా ఆర్ట్, డాన్స్, మ్యూజిక్ ఇందులో కాంపిటీషన్స్ టోటల్గా 46 కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది.